అందరికీ నమస్తే అండి, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈరోజు నేను కుకింగ్ వీడియోలో పొంగనాలు చేస్తున్నానండి. కొబ్బరి పొంగనాలు, పచ్చి కొబ్బరితో పొంగనాలు ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం నేనైతే ఇప్పుడు మిక్సీ పడుతున్నాను అనమాట. చూడండి, ఒక పక్క అయితే పిండి ప్రిపరేషన్ జరిగి పిండి మిక్సీ ఆల్రెడీ సగం వరకు అయింది పని. చాలా బాగుంటాయి పొంగనాలు అయితే, పచ్చి కొబ్బరితో పొంగనాలు సూపర్గా ఉంటాయి అన్నమాట. దానికోసం నేనైతే నాలుగు గంటల ముందు బియ్యము, ఒక పిడికెడు శనగబ్యాళ్ళు, ఒక స్పూను మెంతాలు బాగా శుభ్రంగా రెండుసార్లు కడిగి వాటర్ పోసి నానబెట్టి ఉంచాను రెడీగా. అది బాగా నానిపోయాయి. నేను ఇప్పుడు దీనిని మిక్సీకి వేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ గిన్నెలో ఎత్తుతున్నాను. దీంట్లో ఇప్పుడైతే మిక్సీ పట్టి ఇందులో పిండి పోస్తాను. దీంట్లో రాళ్ళ ఉప్పు వేసాను, తగినంత సాల్ట్ వేసేసాను. ఇప్పుడే సాల్ట్, రాళ్ళ ఉప్పే, చిన్న ఉప్పు కాదనమాట, రాళ్ళ ఉప్పు వేసేసాను. ఒక చిటికెడు సోడా పొడి వేసాను. అలాగే ఖచ్చితంగా వేయవలసింది హాఫ్ స్పూన్ చక్కెర యాడ్ చేయాలన్నమాట. చక్కెర అన్నీ వేసేసాను నేను ఇప్పుడే. ఇందులోకి మిక్సీ పట్టిన పిండి అనేది ఇందులో మిక్సీ ఎత్తుతున్నాను అనమాట. మార్నింగ్ అంతా పిండి బాగా పులిసి ఉంటుందన్నమాట. చూడండి, ఈ నానబెట్టిన వాటర్ని నేను ఈ గిన్నెలో తీసి పెట్టుకున్నాను. వీటితోనే వీటిని వేస్ట్గా పడేయకుండా వీటిని మిక్సీ పట్టడానికి అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి రేషన్ బియ్యం అనమాట. మనకు స్టోర్లో వేస్తారు కదండి రేషన్ కార్డుకు ఆ బియ్యం. ఇంకా వీటితో పాటుగా ఒక పిటికెడు అటుకులు అటుకులు కూడా వేసాను అనమాట. ఈ ఇందులో వచ్చేసి కొబ్బరి ఉంది. ఇప్పుడు అర్ధ కేజీ బియ్యానికి ఒక పిటికెడు శనగబ్యాళ్ళు, ఒక స్పూను మెంతాలు, ఒక్క టెంకాయ అనమాట. అంటే రెండు కొబ్బరి చిప్పలు, ఒక టెంకాయ పచ్చి కొబ్బరి కావాలన్నమాట. పచ్చి కొబ్బరి అయినా సరే, అదే రెండు మూడు రోజులు అయిన తర్వాత కొద్దిగా ఆరిపోయి ఉంటుంది. అలా కొబ్బరి ఆరిపోయినా సరే ఏం కాదు, పచ్చి కొబ్బరి అంటే మరీ అలాగే పచ్చిగా ఉండాలి అనేది ఏం లేదనమాట. కొద్దిగా ఆరిపోయినా కూడా రెండు రోజులు మూడు రోజులు అయినా కూడా ఏం కాదు, పనికి వస్తుంది అనమాట. పొంగనాలు చాలా సూపర్గా ఉంటాయి టేస్ట్గా. ఇందులోకి టెంకాయ కొబ్బరి తీసుకొని చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసి అయినా సరే, లేకపోతే తురిమైనా సరే వేయవచ్చు అనమాట. నేనైతే చిన్నగా ముక్కలు కట్ చేసి ముందుగా కొబ్బరి మిక్సీ పట్టేశాను. కొబ్బరి అలాగే పిటికెడు అటుకులు కూడా వన్ అవర్ ముందు, ఒక గంట ముందు నానబెట్టి వాటిని కూడా వేసేసాను ఇందులోన. ఆ కొబ్బరి మెత్తగా పౌడర్ అయిన తర్వాత మాత్రమే కొద్దిగా ఈ నానబెట్టుకున్న బియ్యము అవి ఉంటాయి కదా, బ్యాళ్ళు మెంతాలు, అవి కొద్దిగా వేసేసాను అనమాట. అవంతా కలిపి మిక్స్ అయినది ఇది.
పచ్చి కొబ్బరిను ముందు వేయాలి, లేకపోతే అక్కడక్కడ చిన్న చిన్న తొంటలుగా ఉండి అవి మిక్సీ కాకుండా అలాగే మెత్తగా కాకుండా ముక్కలు ముక్కలుగా ఉంటాయన్నమాట. అలా లేకుండా ముందుగా కొబ్బరి అంతా మొత్తం పేస్ట్ చేసేసాను అనమాట. వేసి అందులోకి బియ్యం యాడ్ చేయాలి. ఒట్టి కొబ్బరి కాదు మళ్ళీ. చూడండి, కొబ్బరి మెత్తగా పేస్ట్ అయిపోయింది. కొబ్బరి అటుకులు, కొన్ని బియ్యము, బ్యాళ్ళు, మెంతులు అవన్నీ కలిపి వేసినది. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసి మళ్ళీ మిక్సీ పడతాను. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువగా పలచగా కాకుండా అచ్చం మనం మినబ్యాళ్ళు, మినపప్పు, బియ్యంతో చేసుకుంటాం కదా పొంగనాలు, అదేవిధంగా పిండి అదే కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అలా మధ్య మధ్యలో చూసుకుంటూ వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నీ. ఇది కనిపిస్తుంది అమ్మ చూడు, గిన్నె జార కనిపిస్తుందా మొత్తం. ఇప్పుడు మిగిలిన ఈ బియ్యం మొత్తం వేసేస్తున్నా. నానబెట్టుకోవడానికి ఏ గిన్నె అయితేనే ఉండి, మనం వంట చేయడానికి మంచి గిన్నె తీసుకున్నామా లేదా అంతే. ఇందులో మళ్ళీ ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేశాను. ఈసారి మొత్తం అన్నీ వేసేస్తాను.
కొద్దిసేపు మిక్సీ పట్టి ఎప్పుడే కానీ కొంచెం తీసి మళ్ళీ చూడాలి. పైన బియ్యం ఉంటాయి కదా, రాని వాళ్ళు ఉంటారు, వంట రాని వాళ్ళు ఉంటారు. ఈజీగా చూసి చక్కగా నెట్ చేసుకోవచ్చు. అయిపోయింది, రెడీ అయిపోయింది, అంతా మిక్స్ అయిపోయింది. ఈ పిండి మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా చక్కగా కలిసి పెట్టుకోవాలన్నమాట. ఇలా బాగా బీట్ చేసుకుని పెట్టుకుంటే కొబ్బరి బియ్యము అన్నీ వేరు వేరుగా వేస్తాం కదా, గ్రైండర్ అయితే అన్నీ ఒకేసారి పడతాయి. మిక్సీ కాబట్టి మనం రెండు మూడు సార్లు వేసుకుంటాము, కలిసిపోదు కాబట్టి మనమే చేతితో బాగా కలిసినట్టుగా అని పెట్టుకోవాలి. అంతా ఈ విధంగా కలిపి పెట్టాను. ఇప్పుడైతే ఈవినింగ్ సెవెన్ థర్టీ అయింది టైం అయితే. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే ఉదయంకంతా పిండి అయితే చక్కగా పులిసి ఉంటుంది, బాగా బాగా వస్తాయి. రేపు పొద్దున రేపు ఉదయము పొంగనాలు ఎలా వేస్తామో చూపిస్తాను మళ్ళీ. ఇలాగే వీటికి ఒక మూత పెట్టేసి వీటితో పొంగనాలు ఎలా వస్తాయి, ఏమిటి, ఎంత రుచిగా ఉంటాయి అని చూపించాలని తెలుసుకోవాలంటే రేపు మార్నింగ్ దాకా ఆగాల్సింది. చూడండి, పొంగనాల పిండి చక్కగా పొంగి ఉంది. ఇప్పుడు నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను పొంగనాలు. దీనికోసం పొంగనాల పెనం చూడండి, పొంగనాల పెనము ఆల్రెడీ చేసామన్నమాట. నేను షూట్ చేయడం అయితే లేట్ అవుతుంది, లేట్ అయింది. ఇప్పుడు కొంత పొంగనాల పెనం ఇనుపదనమాట, బాగా మందంగా ఉంచండి. ఇలా స్టాండ్ పెట్టేస్తే దీన్ని పెన్నం బాగా కూర్చుంటుంది అనమాట.
ముందుగా గ్యాస్ ఫుల్ పెట్టాలన్నమాట. పెన్నం అయితే బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసి బాగా హీట్ ఎక్కాలన్నమాట పెన్నం మాత్రం. ఇప్పుడు చల్లగైంది కాబట్టి మళ్ళీ పెట్టాను నేనైతే. కాస్త హీట్ అయ్యాక ఈ గు అన్ని దాంట్లో కూడా ఆయిల్ వేయాలన్నమాట. ఇప్పుడే కానీ గుంత పొంగనాల పెన్నం అనేది బాగా మందంగా ఉండాలన్నమాట. పల్చాగా వస్తుంటాయి కొన్ని కొన్ని రేకు మాదిరి, అలాంటివి కాకుండా అది ఏ అంటే ఏ పాత్ర అయినా సరే అది లావుగా ఉండాలన్నమాట. బాగా మాడిపోకుండా బాగా మగ్గుతాయి అన్నమాట. మంట సిమ్లో పెట్టేశాను. ఇలా అన్నింటిపైన ఖచ్చితంగా ఆయిల్ కొద్ది కొద్దిగా ఆయిల్ వేయాలన్నమాట. ఒట్టిది అలాగే కాల్చకూడదు, అలాగే కాల్ ఆయిల్ వేస్తే బాగుంటుంది. ఇది చూడండి పిండి మనం నైట్ పెట్టాం కదండి పిండి. ఈ పిండిలోన చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, కొన్ని ఉల్లిగడ్డలు అంటే మనం తగినన్ని అనమాట, నాలుగు ఐదు రెండు అలా మన పిండి క్వాంటిటీని బట్టి ఉల్లిగడ్డలు, చిన్న చిన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు వేయాలన్నమాట. అవి అలాగే డైరెక్ట్గా వేయకూడదు, ఒక గిన్నెలో తర్వాత చేయాలన్నమాట. అంటే కొద్దిగా వేపాలి అనమాట. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక గుప్పెడు కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసేసి అవి కాస్త ఎర్రగా అయ్యాక అవి వేగాకనే ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు పేస్ట్ మిక్సీకి వేసి పేస్ట్ వేస్తే బాగుంటుంది అనమాట. నేనైతే అలాగే పేస్ట్ వేస్తాను అనమాట. పచ్చిమిరపకాయలు పేస్ట్ పచ్చిమిరపకాయల పేస్ట్ ఉల్లిగడ్డ కొద్దిగా అలా వేసి ఒక కొంచెమే అనమాట లైట్గా ఫ్రై చేసి తీసుకొని ఇందులో కలిపేసేయాలి. అలా కలిపేస్తే చాలా టేస్ట్గా ఉంటాయి పొంగనాలు. ఎలా పొంగి ఉందో చూడండి. ఆల్రెడీ నేను కలిపి పెట్టింది అనమాట. ఇదైతే చూడండి, ఇదంతా కలిపి పెట్టింది అనమాట. అవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టుగా పిండిలోన చక్కగా అన్నీ కలిపేసి పెన్నం బాగా హీట్ అయింది కదండి. తర్వాత దాన్ని సిమ్లో పెట్టేసి ఆయిల్ వేసాము. తీసుకొని దానికి ఫుల్గా వేసేయాలన్నమాట.
ఇందులో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు తిరువాత వేస్తాం కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇలా అన్నీ వేసేసి తర్వాత మళ్ళీ దీని మీద కొద్దిగా ఆయిల్ వేయాలన్నమాట. ఇందాక వేసాం కదా కొద్ది కొద్దిగా, మళ్ళీ ఇప్పుడు పైన వేయాలి కొద్ది కొద్దిగా. ఇలా వేసేసి ఇలాంటిది నేనైతే ఇది మూస్తున్నాను చూడండి. మా ఇంట్లో అయితే ఒక గిన్నె ఇది మూత ఉంది, దీన్ని నేను మూస్తాను అనమాట. చూడండి అన్నీ ఫుల్గా వేసేసాము, ఫుల్గా వేసేసాము. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసేసాను అన్నింటిపైన. దీనిపైన ఇలా ఒక మూత అనమాట, ఏదన్నా సరే దానికి సరిపోయేది అనమాట. మాకైతే ఇది సరిపోతుంది ఈ పెన్నంకి, నేను అందుకని దీన్ని మూస్తాను. కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు అలాగే వదిలేసేయాలి. తర్వాత వచ్చేసి తీసి వాటిని నేనైతే ఇలా రెండు స్పూన్ తీసుకుంటాను అనమాట. వీటిని చక్కగా మరొక సైడ్ తిప్పేసుకోవాలి. రెండు ఎర్రగా దోరగా వేగింది. కొద్దిగా హెల్ప్ కోసం ఇంకొక స్పూన్ అనమాట. అది ఏదైనా పిండి స్పూన్ కొద్దిగా అంటుకుంటుందేమోనని అంతే. మనము లెవెల్గా వేసాము ఇవి గుంతల్లోన, గుంత పొంగనాల పెనంలో గుంతలకి. ఇవి చూడండి చక్కగా ఉబ్బి బాల్స్ మాదిరి వచ్చేసాయి పైకి, అంతా రౌండ్గా వచ్చేసాయి. ఇలా మళ్ళీ మూత పెట్టేస్తే అవి చక్కగా మగ్గుతాయి అన్నమాట. అలాగే వెంట వెంటనే తిప్పుకోకుండా దోశ మాదిరి కాకుండా ఇది కొద్దిగా చూడండి సిమ్లో పెట్టేశాను. చిన్నగా మగ్గి లోపల అనేది చాలా బాగుంటాయి. లోపల అనేది పిండి పిండిగా ఉండకుండా పచ్చిగా ఉండకుండా బాగా ఉడికి పిండి అనేది బాగుంటుంది అనమాట. మైసూర్ బొండాలు ఎలా ఉంటాయి చూడండి, అలా మైసూర్ బొండాలు మాదిరి గట్టిగా కాకుండా బాగా లూజ్గా అసలుకి అంటే కేక్ మాదిరి ఉంటాయి అనమాట. కేక్ చేస్తారు కదా అన్నీ వేసి, అలా కాకుండా బాగా లూజ్గా గట్టిగా ఉండకుండా బాగుంటుంది అనమాట. సూపర్ ఉంటాయి. మనం బియ్యం మినపప్పుతో చేస్తాం కదండి, పొంగనాలు దోశలు, గుంత పొంగనాలు దోశలు అలా కాకుండా ఇంకా బాగుంటాయి అనమాట. ఇది కొబ్బరి కదా, కొబ్బరి తినడం వల్ల స్కిన్కి చాలా గ్లో వస్తుంది అనమాట. కొబ్బరి తింటుంటే మన స్కిన్కి కానీ మంచి గ్లో వస్తుంది, హెల్త్ చాలా మంచిది అనమాట. హెల్త్కి ముఖ్యంగా అమ్మాయిలకి చాలా మంచిది. అమ్మాయిలకి ఎక్కువ, అమ్మాయిలు ఎందుకు ఎక్కువ అంటే ఎక్కువ పని చేస్తుంటారు కదండి, ఏదైనా కానీ కష్టపడి పనిచేసేది అమ్మాయిలకి ఉంటుంది ఎప్పుడే కానీ. నడుముల నొప్పులు, చేతులు కానీ మోకాళ్ళు ఏమైనా సరే అమ్మాయిలకి ఎక్కువ వస్తూ ఉంటాయి. కాబట్టి కొబ్బరి తింటే చాలా మంచిది అనమాట హెల్త్కి. ఇలా కొబ్బరితో వంట చేసుకొని తింటుండండి, స్కిన్ కూడా మంచిగా గ్లోగా ఉంటుంది. ఇలాంటి మంచి విషయాలు కూడా చెప్తూ ఉంటాను అప్పుడప్పుడు మన యూట్యూబ్ ఛానల్లో నేనైతే కుకింగ్ చేసేటప్పుడు. ఇంకా కొద్దిసేపు, ఇంకొక ఐదు నిమిషాలు అవి అటు ఇటు టర్న్ చేసి తర్వాత వాటిని అయితే తీయాలన్నమాట. అంతవరకు అవి అలాగే ఉడకాలి. ఇంకా వచ్చి చట్నీ చేసాము. ఇందులోకి చట్నీ చట్నీ చూపిస్తానండి. చట్నీ చూడండి, ఇందులోకి అయితే చట్నీ ఇది చాలా సూపర్ టేస్ట్గా ఉంది. ఇది అయితే ఈరోజు మేమైతే దీన్ని చేసామన్నమాట. మామూలు కొబ్బరి అవి బుడ్డలు అలా వేస్ట్ చేస్తాం కదా, అలా కాకుండా ఉల్లిగడ్డతో చేసాను దీన్ని. ఉల్లిగడ్డతో అంటే పచ్చి ఉల్లిగడ్డ అనమాట. పచ్చి ఉల్లిగడ్డలు రెండు పచ్చి ఉల్లిగడ్డలు కట్ చేసి మిక్సీలో వేసేసాము. టమాటాలు రెండు టమాటాలు, కొన్ని పచ్చిమిరపకాయలు, అంటే పచ్చిమిరపకాయలు ఎర్ర వేసామన్నమాట. రెడ్గా ఉన్నాయి అన్ని, రెడ్ అయిపోయాయి అన్నీ చూడండి, అన్నీ ఇలా పండు వారిపోయాయి అనమాట. దీన్ని వేస్ట్ చేయకూడదు. ఇవి ఇవి మిరపకాయలే కదా, బాగుంటాయి, ఫ్రెష్గా ఉన్నాయి. మిరప పండు అయిపోయాయి అవి, పండు మిరపకాయలు అనమాట అవి పచ్చివి. అందుకే రెడ్ వచ్చింది చట్నీ అయితే. పచ్చిమిరపకాయలు, టమాటాలు కొద్దిగా నూనె వేసి నూనెలో వేయించామన్నమాట. ఆ నూనెలో వేయించినవి మిక్సీలో వేసేసాము. ఉల్లిగడ్డలు రెండు పచ్చివి అలాగే కట్ చేసి వేసాము. ఇంకా కొద్దిగా జీలకర్ర, కొన్ని బుడ్డలు వేసామన్నమాట. బుడ్డలు అంటే వేరుశనగలు, వేరుశనగకాయలు కొద్దిగా అవి వే వేయించి వాటిని కూడా వేసేసాము. పొట్టు సహా వేస్తాము మేమైతే, అవి వేస్తే చాలా మంచిది, పొట్టు తింటే చాలా మంచిది. ఇంకా కొద్దిగా చింతపండు, రెండు ఎల్లిపాయలు ఇదా అన్నీ వేసేసి తగిన తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టేస్తే సూపర్గా చట్నీ పచ్చడి అయితే తయారైపోయింది. దాంట్లోకి ఇంకా దాన్ని మంచిగా ఆయిల్ వేసి జీలకర్ర, కరివేపాకు, ఆవాలు వేసి తిరువాత వేసేసామన్నమాట. సూపర్గా ఉంది పచ్చడి చూడండి, చాలా బాగుందన్నమాట ఈ పచ్చడి అయితే. మీరు కూడా ఇలా మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది ఈ పచ్చడి. ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఇలా చేసుకోండి. ఉల్లిగడ్డ పచ్చిది ఉంటుంది కదా, చాలా బాగుందన్నమాట.
చూడండి, సూపర్గా రెడ్ కలర్ వచ్చేసాయి, అన్నీ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. లోపల మంచిగా ఉడికిపోయి ఉంటుంది అనమాట పొంగనాలు అనేది. ఇంకా అటు సైడ్ కొద్దిగా వైట్గా ఉంది, అది కొంచెం ఉడికితే చాలు తీసేస్తాను. చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట ఈ పొంగనాలు, కొబ్బరి పొంగనాలు. ఈసారి మీరు టెంకాయలు కొట్టినప్పుడు వేస్ట్గా పడేయకండి, ఎండబెట్టి వేస్ట్ చేసుకోకూడదు. దేవుని కొబ్బరి తింటే మనకు హెల్త్ బాగుంటుంది, తెలివితేటలు మంచిగా వస్తాయి, దేవుని ఆశీర్వాదం మనకు ఉంటుంది. వేస్ట్ చేయకుండా కొబ్బరితో ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నేను చేసిన కొబ్బరి పొంగ పచ్చి కొబ్బరి బియ్యంతో చేసిన పచ్చి కొబ్బరి పొంగనాలు ఎలా ఉన్నాయో మీరు ట్రై చేసి తినండి. ఎలా వచ్చాయో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అలాగే బెల్ ఐకాన్ని ఆల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. ఖచ్చితంగా చేసుకోండి మీరు కూడా. అందరూ తినాలి ఇలాంటి వంటలు. ఎవరికి వచ్చిన విద్య వాళ్ళ దగ్గరే కాదు పెట్టుకునేది. రెండు రెండో వైపు కూడా రెండు నిమిషాలు అంతే వేయించాను, పెట్టాను. మళ్ళీ అప్పుడే చక్కగా ఉడికిపోయాయి కదా, ఇప్పుడు ఇంకా రెడీ అయిపోయాయి. మళ్ళీ సెకండ్ టైం కొద్దిగానే ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ ఉంటుంది ఆల్రెడీ. కొబ్బరి నూనె, కొబ్బరి తినడం వల్ల మనకు ఆయిల్ కూడా అందులోనే ఉంటుంది, ఎక్కువగా పట్టదనమాట ఆయిల్ కూడా. హడావిడిలో తొందరలో అంతా వేసేది అయిపోయిందనమాట. నేను ఈ కాస్త ఉన్న పిండితో మళ్ళీ నేను ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను. అది సంగతి. ఇంకా అలా వేయాలా లేదా అంతే, రెండు మూడు చుక్కలు అంతే పైన అంతే ఆయిల్. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదు.
చూడండి, ఐదు నిమిషాలు అయిపోయింది. మూడు నాలుగు నిమిషాలు, మహా అంటే ఐదు నిమిషాలు అనుకోండి. పది నిమిషాల్లో పొంగనాలు రెడీ అయిపోతాయి. క్రిస్పీ క్రిస్పీగా కరకరలాడుతూ సో చాలా బాగుంటాయి అన్నమాట అసలుకి. అయిపోయింది చూడండి, రెండు వైపులా మంచిగా వేగిపోయాయి. స్టవ్ పైన పిన్నాన్ని ఇలా పెట్టకూడదు, ఇంకా పక్కన పెట్టేసాను. రెండు చూద్దాం ఇప్పుడు పొంగనాలు ఎలా ఉన్నాయో. వావ్, చూడండి సూపర్గా ఉన్నాయి చూడండి పొంగనాలు. ఇట్లా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా బాగుంటాయి అసలు. లోపల అయితే స్మూత్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. పచ్చడితో చేసు తింటే చాలా సూపర్గా ఉంటాయి అన్నమాట ఇవి. చూడండి చాలా బాగుంటాయి. ఆరోగ్యానికి ఎంతో మంచిది, ఆరోగ్యానికి చాలా బలం అన్నమాట. చాలా ఎంతో బలాన్ని ఇచ్చే కొబ్బరి వంటలు ఖచ్చితంగా మీరు చేసుకొని తినండి. పచ్చి కొబ్బరి పొంగనాలు, పచ్చి కొబ్బరి పొంగనాలు చాలా బాగుంటాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు చేసుకొని ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్నారండి చాలామంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా మన ఛానల్ని. Thank you అండి.